శాసనసభ్యుడు ఎవరు కానీ గొడ్డగాడలు కూడా మాట్లాడిన భాష మాట్లాడిన అతను ఇవాళ ట్వీట్లు చేయటం వల్ల సమాజం హరిస్తుంది నేను భావించు అతను అధికారులు ఉన్నప్పుడు విరలేకి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించి ఏది పడితే అది మాట్లాడి అతని స్థాయిని అతను తగ్గించుకున్నాడు తప్ప చంద్రబాబు గారికి ఏం నష్టం జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారి కుప్పంలో గెలిస్తే బుట్లు పాలిష్ చేస్తాను అవి మీరు అడగాల్సిన అవసరం ఉంది అది మీరు ఎక్కడ అడుగుతారని అతను ట్వీట్ చేసి ఉంటాడు మన ట్విట్టర్ అకౌంట్ నుంచి ట్వీట్ కారణం అదని నేను భావిస్తున్నా అతనికి నిజంగా అన్ని ప్రేలాపాలను పేలి ఇవాళ దాక్కుని ఉండటం అతని అతని నైజానికి నిదర్శ రాజకీయాల్లో ప్రతిపక్ష పార్టీలను కూడా ఫైట్ చేయాలి ఫైట్ చేయకుండా ఎక్కడో కూర్చొని ట్వీట్లు పెడుతున్నాయి అంతకుముందు మీడియా సోదరులతో ప్రతిరోజు పొద్దున సాయంత్రం మాట వాస్తవం కదా ఈ సంవత్సరాలతో ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్లో కూర్చొని అలాగే అన్నీ హేయంగా మాట్లాడటం అసభ్యకరమైన పాగజాలంతో భాష మాట్లాడటం ఎవరు అతని ఇక్కడ తెలుగుదేశం పార్టీలో రెండుసార్లు శాసనసభ్యుడిగా గెలిచి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ గెలిపించిన పేరు అని ఆ గెలిపించినప్పుడు ఆయన గెలిపించాడు ఇతను గెలిచాడు మూడోదాకా తన సొంత బలం మీద గెలిచానని చెప్పిన పరిస్థితి మరి మొన్న ఓడిపోయినప్పుడు ఎలా ఓడిపోయాట గుడివాడ ప్రజలు కూడా నేను చేదరించుకుని నేను యాభై మూడు వేలు ఓట్ల తేడాతో ఓడించారంటనే వాళ్ళని గోరి కట్టింది నువ్వు ఇంకా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడటం చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడటం నాకు హేమైన ఉంటే నీ భాష హేమి నీ మనస్తత్వం హే నువ్వు అన్నం పెడితే సున్నం పెడతావు నీ నీ మనస్తత్వమే తేడా నువ్వు వచ్చి ఫైట్ చేయొచ్చు కదా నిన్ను ఎవరు వద్దన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలో ఉన్నప్పుడు నువ్వు మాట్లాడిన అన్ని రాష్ట్ర ప్రజలు గమనించారు గత ఎనిమిది మాసాలుగా నువ్వేమీ మాట్లాడలేదు కూడా గమనించాలి ఇప్పుడు ట్వీట్లు ఎందుకు డైరెక్ట్గా మీడియా సమావేశాల గురించి వచ్చి మాట్లాడితే బాగుంటుందని నేను నాని కూడా హితపూర్ణున్నా అతను కూడా అతను ఇంత ముందు మాట్లాడిన మాట్లాడితే కనీసం వైసీపీ సైడ్లో హర్షిస్తాయి ఇతను ఫైటర్ని తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఎట్టగే మాట్లాడు గతంలో అతను వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ అధికారులు పద్నాలుగు పంతొమ్మిది మధ్య నేను అప్పుడు అమెరికాలో ఉన్నా కానీ ఆ రోజున పార్టీ ఆఫీస్ ఖాళీ చేయబోతుంటే చేష్ట్రుడికి నుంచి చూసాడు తప్ప కనీసం ఆఫ్టర్ కూడా ట్రై చేయాలి ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని అక్కడ అద్దెకి ఇచ్చినాడు ఖాళీ చేస్తే ఇక్కడ విజయవాడ సెంట్రల్ శాసన్స్ అప్పుడు బోండబొమ్మ గారు అసెంబ్లీలో తోలు నడితే దానికి కౌంటర్గా అడ్జాస్ట్ ఇచ్చేస్తాను ప్రకల్పాలు పనికి ఎన్ని కేవలం మీడియా ముఖంగా మీడియా దగ్గర చెప్పే సొల్లు కబురు తప్ప అసలు బీపులు ఉంటాయి నేను మీటింగ్ లో చెప్పా బీపులు ఉంటే సినిమాలకు బీప్ ఉన్నట్టు మీడియా కూడా బీప్ ఉంటే కొడాలని మాటలు ఏముండదు అన్ని బీపులే ఉంటాయి సో ఇప్పుడు ట్వీట్లు చేసే స్టేజ్కి వచ్చాడు ఆ ట్వీట్లు స్పందించాల్సిన అవసరం ఉందని నేను భావిస్తుట్లా తెలుగు భాషకు కూడా ఏమైనా మాట్లాడుతూ అతనికే సాధ్యమైంది అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వీళ్ళందరూ వాళ్ళు మాట్లాడుతున్నారు పెద్దిరెడ్డి రెడ్డి గారు గతంలో భరత్ని మంత్రిని చేస్తాం చంద్రబాబు నాయుడు గారిని ఓడించండి కుప్పం ప్రజలకు పిలిపిస్తానని చెప్పారు ఆ రోజున భరత్ బీసీలకి మంత్రిద్దాం అనుకుండి కృతనిశ్చయంతో ఉండుంటే ఆ రోజు ఎమ్మెల్సీగా ఉన్న భరత్కి ఎందుకు మంత్రి పదవి ఉన్నారు కుప్పం ప్రజలు ఎవరన్నా అమాయకుల రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండే చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో ఓటమి ఎరుగునే నాయకుడి ఆ రోజున కుప్పంలో మీరు ఓడిస్తే మేము మంత్రిస్తానంటే కుప్పం ప్రజలు విజ్ఞత్తు విఘ్నులు వాళ్ళు ముఖ్యమంత్రి గారు కావాలని కోరుకున్నారు తప్ప ఇచ్చే మంత్రి పదవి అబద్ధం చెప్పిందని నమ్మల పెద్దిరెడ్డి రెడ్డి ఇక్కడ కూర్చుని గతంలో ఈ జిల్లాకి ఇన్ఛార్జిగా ఉండి ఎలాంటి భాషను ప్రోత్సహించిన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పెద్దిరెడ్డి కాదా నేను అడుగుతాను ఆ రోజున పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి నా పెద్ద మనిషిలాగా ఖండించాడని అడుగుతున్నాను రోజున జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉండి ఇటన్నిటి నువ్వు స్వాగతం చేస్తా పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారిని అడుగుతున్నాను నువ్వు మున్సిపల్ గెస్ట్ హౌస్ ఉంటే నీ దగ్గర శాఖలు నాలుగైదు ఉంటే నువ్వు మాట్లాడేది ఒక ఎవరైనా మాడతావు ఇవాళ నువ్వు కూడా హోటల్లో మొడరీ ఫార్చ్యూన్లో రూమ్ తీసుకున్నావు డివి మెంబర్లో రూమ్ తీసుకుని మాట్లాడే తిట్టుకొచ్చావు అధికారం ఎవరికి శాస్త్రం కదనేది తెలుసుకునే తెలుసుకుంటే మంచిదని పెద్దిరెడ్డి కూడా చెప్తున్నావు అంబటి రాంబాబు గారు మీరు కూడా మీరు ఆ రోజున చూస్తే ఇవాళ మాడితే బాగుండేది తప్ప ఈ కొడాలని ట్వీట్స్ స్పందిస్తూ కొడాలని మీడియా ముందుకొచ్చి మాత్రం డెఫినెట్గా అందులో మేము కూడా మాడతాం మీడియా ముందుకొచ్చి మాట్లాడవచ్చు కదా ట్వీట్ పెడుతుంది అది ఎక్కడో దాక్కున్నాడా దయచేసి ఆలోచన చేయాలి కూడా భాష మీద ఏను క్లాసులు తీసుకుంటే బెటర్ అని భావిస్తుంది ఏదైనా స్పోకెన్ ఇంగ్లీష్ లాగాను స్పోకెన్ తమిళ్ లాగాను స్పోకెన్ కన్నడ లాగాను తెలుగు భాష మీద క్లాసులు తీసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రపతి మాట్లాడే బాగుంటుంది నేను భావిస్తుంది థ్యాంక్ యూ